కేవలం ias ఎగ్జామినేషన్ అంటే 4 పుస్తకాలు చదవడం మాత్రమే కాకుండా స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడం, మాట్లాడగలగడం, రాయగలగడం, ప్రధానంగా ఈ రెండు చేయగలగడం అనేది ఇంపార్టెంట్. మనం ఏం చదివామో దాన్ని రాయగలగడం అనేది. అందులో భాగంగా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న వారైనా, అంటే ias, ఐపీఎస్ లాంటి ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా, మామూలుగా ఎవరైనా సరే లైఫ్లో కావలసినది ఏమిటి అంటే, నేను బలంగా నమ్మేది నాలెడ్జ్. నాలెడ్జ్ is power అని చాలా విస్తృతంగా నమ్మే వ్యక్తిని నేను. ఎందుకంటే దాదాపు ఫిలాసఫీ కానీ, సైకాలజీ కానీ, ఆంథ్రపాలజీ కానీ, సోషియాలజీ కానీ, పొలిటికల్ సైన్స్ కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, తెలుగు లిటరేచర్ కానీ, ఎకనామీ కానీ, పాలిటీ అండ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, వరల్డ్ హిస్టరీ కానీ, పోస్ట్ ఇండిపెండెన్స్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, చంద్రయాన్ అనేది ఏమిటి, దానికి సంబంధించిన వివరాలు కానీ, ఇలా మీరు ఏదైనా అడగండి, కొద్దో గొప్ప మాట్లాడగలిగినంత కెపాసిటీ, నాలెడ్జ్ నేను కలిగిన వ్యక్తిని. అది నేను గర్వంగా చెప్పడం లేదు, కాన్ఫిడెన్స్ చెప్తున్నాను. మిమ్మల్ని కూడా, మన ఈ గురుకులంలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ని కూడా నేను ఏం కోరతాను అంటే, నాలెడ్జ్కి అధిక ప్రాధాన్యం ఇవ్వండి. నాలెడ్జ్ is power అని గుర్తుంచుకోండి. అందుకని నాలెడ్జ్ని గెయిన్ చేయాలి అంటే మనకి కొన్ని పుస్తకాలు చదవాల్సిన అవసరం ఉంటుంది, లేదా అదనపు రిసోర్సెస్ ద్వారా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడానికి ఈ గురుకులం ద్వారా మనం ఏం చేస్తున్నాము, అది ఏ విధంగా మీకు అందిస్తున్నామని చెప్పే ప్రయత్నం. మనకి వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, పురాణాలు కానీ వీటి గురించి తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది మనకి. అలా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు జస్ట్ ఒక 17 వీడియోల్లో నేను మీకు అందజేస్తున్నాను. ఈ గురుకులం ఫర్ ias అనే యాప్లో కనుక మీరు వెళితే, ఆకెళ్ళ రాఘవేంద్రాస్ ఈ గురుకులం ఫర్ ias అనే యాప్లోకి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ఇన్స్టాల్ చేసుకుంటే అక్కడ స్టోర్ అనే ఒక దాంట్లో మీకు ఈ వేదాలు పురాణాలకు సంబంధించిన అత్యద్భుతమైన కొన్ని వీడియోలు కనిపిస్తాయి. జస్ట్ 17 వీడియోలు ఆడుతూ పాడుతూ వినండి. అలాగే మహాభారతం మీద మీకు కమాండ్ రావాలి అనుకున్నా, దాదాపుగా 19 వీడియోల్లో అసలు మహాభారతం అంటే ఏంటి, ఇవన్నీ నేను చెప్పిన క్లాసెస్ అండి. నేనే వేదాలు పురాణాల మీద ఎవరో చెప్పినవి కాదు. వేదాలంటే ఏంటి, పురాణాలంటే ఏంటి, ఉపనిషత్తులంటే ఏంటి, అదేవిధంగా అసలు మహాభారతం అంటే ఏంటి, ఇది 19 వీడియోల్లో నేను అందజేయడం జరుగుతుందండి. అలాగే ఒకవేళ రామాయణం మీద మన కమాండ్ కావాలి అనుకుంటే జస్ట్ 11 వీడియోల్లో రామాయణం అంటే ఏంటి, రామాయణం అనే కథ ఎలా ఉంది, రాముడు ఏ విధంగా శ్రీలంక అంటే లంక అంటాం కదా, లంకా ప్రయాణం చేశాడు లాంటి వాటిని మ్యాప్ పాయింట్తో సహా ఖచ్చితంగా ఒక రామాయణం మీద కానీ, మహాభారతం మీద కానీ, వేదాలు పురాణాలు లాంటి వాటి మీద కానీ కమాండ్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు జస్ట్ ఈ గురుకులం ఫర్ ias అనే యాప్లోకి వెళ్ళండి. ఈ స్టోర్లో ఉన్న వాటిని తీసుకుని చదివే వినే ప్రయత్నం చేసుకోండి. లేదు ఇది కాదు అనుకుంటే కనుక మనకి జీవితానికి ఉపయోగపడేవి దాదాపుగా సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ అని, అసలు సక్సెస్ సీక్రెట్స్ ఎలా ఉంటాయి అనే పేరుతోటి ఒక 21 వీడియోల్ని మనకి మన లా ఆఫ్ అట్రాక్షన్ అని బహుశా మీరు వినుంటారు. రోండా బైర్న్ అనే ఆవిడ లా ఆఫ్ అట్రాక్షన్ ఒక బుక్ రాశారు. సీక్రెట్ ఆ బుక్ పేరు. యాక్చువల్గా మనం ఏది అనుకుంటే అది అవుతుంది అనేది ఆ పుస్తకంలో చెప్పబడుతుంది. నేను దాన్ని వ్యక్తిగతంగా నమ్ముతాను కాబట్టి ఆ ఇంగ్లీషు పుస్తకాన్ని సంక్షిప్తంగా ఆలోచనే రహస్యం అనే పేరుతోటి తెలుగులోకి దాన్ని ఒక 11 వీడియోస్గా ఆడియో రూపంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సాధారణంగా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి పిల్లల్ని పెంచడం ఒక కళ అనే ఈ పుస్తకం పెద్దగా ఉపయోగపడదు. కానీ పెద్దవాళ్ళు ఎవరైనా మీ పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఒక 7 ప్రాబ్లమ్స్ ఏ విధంగా పిల్లల్ని పెంచడంలో ఉంటాయి, వాటికి ఒక 20 సొల్యూషన్స్ని ఎలా చెప్పవచ్చని ఒక 14 వీడియోల రూపంలో ఇవ్వడం జరిగింది. అయితే ఇవన్నీ యాప్లో ఒక టెక్నాలజీతో ఇస్తాం కాబట్టి వాటి వ్యాలిడిటీని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 5 months validity అని, 3 months validity అని, 3 months validity అని, ఇట్లా ఎన్ని నెలల పాటు ఆ వీడియోలు మీరు పదే పదే వినవచ్చో, అదే అదే అనవచ్చో అనే దానికి వీలుగా. అలా కాదండి, వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఏమైనా పుస్తకాలు ఉన్నాయా అని అడిగితే లైఫ్ లెసన్స్ అని ప్రపంచవ్యాప్తంగాను తెలుగు నేలలోనూ పుట్టిన మహానుభావులందరికీ సంబంధించి ఒక్కొక్క వ్యక్తి మీద ఒక 2 పేజీలు మాత్రమే. అంటే మీకు పలనాటి బాలచంద్రుడి గురించి చదవాలన్నా, గుర్రం జాషువా గురించి తెలుసుకోవాలన్నా, శ్రీనాథుడికి సంబంధించిన జీవిత కథను తెలుసుకోవాలి అనుకున్నా, బీతోవెన్ లాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి అనుకున్నా, అసలు ప్రపంచవ్యాప్తంగాను భారతదేశంలోనూ తెలుగు నేలలోనూ పుట్టి అనేక రూపాలలో తమ జీవితాన్ని అంకితం చేసిన మహానుభావులకు సంబంధించి లైఫ్ లెసన్స్ అనే పేరుతోటి జస్ట్ 44 మందికి సంబంధించిన అనేకమైన అంశాలని ఒక 44 వీడియోల ద్వారా అందించడం జరుగుతోంది మీకు. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా కొన్ని వందల సంవత్సరాలు బతకాలి అనుకుంటాం, అట్లీస్ట్ 100 సంవత్సరాలు బతకాలనుకుంటాం, అట్లీస్ట్ 80 సంవత్సరాలు బతకాలనుకుంటాం. కానీ ప్రపంచంలో 40 ఏళ్ల లోపే బతికి బట్టకట్టి ప్రపంచానికి మాత్రం మహోన్నతమైన సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. స్వామి వివేకానంద 39 సంవత్సరాలు మాత్రమే బతికారు. ఆదిశంకరాచార్యుల వారు 32 సంవత్సరాలు మాత్రమే బతికారు. శ్రీనివాస రామానుజన్ 32 సంవత్సరాలు మాత్రమే బతికారు. భగత్ సింగ్ 24 సంవత్సరాలు మాత్రమే బతికారు. చంద్రశేఖర్ ఆజాద్ 25 సంవత్సరాలు మాత్రమే బతికారు. జాన్ కీట్స్ కానీ, పిబి షెల్లీ కానీ, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది కావచ్చు, భారతదేశంలో కావచ్చు, తెలుగు నేలలో కావచ్చు, ఎవరెవరైతే 40 సంవత్సరాల కన్నా లోపే మరణించి 40 సంవత్సరాల వరకు మాత్రమే బతికి ప్రపంచానికి మహోన్నతమైన సేవ చేసిన మహనీయుల గాథల్ని చెరగని ముద్రలు అనే పేరుతోటి 49 మందికి సంబంధించిన జీవిత గాథల్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ లైఫ్ లెసన్స్ అంటేనేమో వివిధ వ్యక్తులకు సంబంధించినవి, వారి ఏజ్తో పని లేకుండా స్టేజ్ మాత్రమే పనుండి, చెరగని ముద్రలు మాత్రం ఓన్లీ ఏజు ఆధారం చేసుకుని 40 ఏళ్ల లోపు అంట. ఇవన్నీ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిందో, వేదాలు, పురాణాలు, మహాభారతం లాంటి వాటికి సంబంధించిందో, లేదా ఇతరత్ర అంశాలకు సంబంధించిందో. అలా కాదనుకుంటే తెలంగాణ హిస్టరీని కేవలం హిస్టరీని హిస్టరీగా చెప్పకుండా అరటిపండు ఒలిచిపెట్టినట్టు చెప్పడము, దాని వ్యక్తిత్వ వికాసంతో జ్ఞానంతో ముడిపెడుతూ చెప్పడము అనే దాన్ని బేస్ చేసుకుని ఒక 72 తెలంగాణ హిస్టరీ వీడియోలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హిస్టరీ వీడియోలని 68 వీడియోలని నేను తయారు చేయడం జరిగింది. ఇవన్నీ మీ దృష్టికి తీసుకురావడంలో ఉన్న లాజిక్ ఏమిటి అంటే, ఈ గురుకులం ఫర్ ias లేదా యంగ్ ఇండియా ఈ రెండు కోర్సెస్లోనూ జాయిన్ అయిన స్టూడెంట్స్కి అదనపు నాలెడ్జ్ తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను మీకు చెబుతున్నాను. మీతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరైతే ఇలాంటి వాటిని నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాలి అనుకుంటారో వారికి ఉపయోగపడేందుకు వీలుగా అత్యద్భుతమైన కంటెంట్ తోటి మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది. వీటిని ఆధారం చేసుకుని మీరు మరింత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏవైనా మరింత సమాచారమే కావాలనుకుంటే 8897826108 కానీ, లేదా arfoundation1089@gmail.com కానీ కాంటాక్ట్ అయితే ఆ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటివి కానీ, యాప్ స్టోర్లోకి ఎలా వెళ్ళాలంటి వాటి కానీ, ఎలా వీటిని పర్చేజ్ చేయాలంటి వాటిని కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేందుకు అవకాశం ఉంటుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళడం, Akella Raghavendra's ఈ గురుకులం ఫర్ ias అనే టైప్ చేయడం, అక్కడ నుంచి ఇన్స్టాల్ చేసుకోవడం, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదో ఆలోచిస్తే ఆశాభంగం అన్నట్టుగా వీటిని మీరు తీసుకుని చదివి నోట్సులు రాసుకుని చేసే ప్రయత్నం చేయండి.